ఇప్పుడు వచ్చేసి 5:09 టైం. ఈ టైంలో మనం ఏం చేస్తాం? బయట గద్దె మీద కూర్చుంటాం, లేదా వాకింగ్కో గ్రౌండ్కో వెళ్తాం, ఎందుకంటే ఈవినింగ్ టైం కాబట్టి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే kodurupakalo తొందరగా చీకటి పడుతుంది అని అంటారు కదా, లైట్లు తొందరగా ఇస్తారని ఇక్కడి నుంచి కనిపిస్తుంది. అది ఎట్లా అనేది నా బ్యాక్డ్రాప్లో చూశారు కదా, చూడొచ్చు. మీదికి వెళ్ళి చూపిస్తా, ఆ ఊరు చూడొచ్చు.
నిజంగా సాయంత్రం లేని ఊరు ఉంటుందా? ఒకవేళ సాయంత్రమే లేని ఊరు ఉంటే ఆ ఊరు ఎలా ఉంటుంది? ఆ ఊరిలో ఉండే ప్రజలు ఎలా ఉంటారో చూడ్డానికైతే నేను ఈ యొక్క కొదురుపాకకైతే రావడం జరిగింది.
మాకు గుట్టలు ఉంటాయి, ఆ గుట్టలు ఉంటాయి. ఆ గుట్ట సాటుకు అది పడి ఆ సూర్యుడు గుట్ట సాటుకు పోతే చుట్టపోటు వచ్చి బగ్గ తాగించిన వాళ్ళు అన్నాడు. మళ్ళా ఆడు వెళ్ళిపోయిన వాళ్ళ ఫోన్ల ఎవరు ఏగా మూడు దమల పోయినా మూడు దమల kodurupaka పోయినా అని వాడు చెప్పుకుంటాడు. ఇప్పుడు ఆ పేరు పడ్డది, ఇది పొదలపాక.
టైం వచ్చేసి సార్ ఎంత అవుతుంది? 5:09. చూస్తున్నారు కదా టైం 5:09 టైం అవుతుంది. అప్పుడే స్ట్రీట్ లైట్లు వేశారు. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి, లైట్లు ఆల్రెడీ వెలగడం స్టార్ట్ అయినాయి. పోయే కొద్దీ సూర్యుడిని గమనించాను మీరైతే కాన్సన్ట్రేషన్, ఎందుకు ఇక్కడ తొందర చీకటి అవుతుంది అనేది ఇప్పుడు చూసారుగా. ఇంత ముందు దాకా మనకు సన్ లైట్ కనిపించింది కదా, ఇప్పుడు చూసే వరకు సన్ లైట్ లేదు. మీరు గమనిస్తే ఇదే ఈ గుట్టల వల్ల తొందరగా చీకటి అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, సన్ రైజ్ అనేది లేదు. మళ్ళీ అవతల వైపు వెళ్తే కొంత దూరం తర్వాత మళ్ళీ అక్కడ వస్తుంది. రీసెంట్గా కా సినిమా చూసారు కదా, ఇంట్రడక్షన్లో చూపిస్తారు చూడండి హీరో ఎలివేషన్కి. అప్పుడు చూపించిన ఊరు వచ్చేసి ఇదే ఊరు kodurupaka. ఎలా ఉంటుంది ఏంటిది అనేది చూసేద్దాం. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి మన తెలంగాణలోని పెద్దపల్లిలో ఉన్న ఒక ప్రత్యేకమైన గ్రామానికి వచ్చాం. అదే వచ్చేసి kodurupaka. kodurupaka ప్రత్యేకమైన ఎందుకంటున్నా మన దేశంలో ఏకైక 3 జాముల kodurupaka అంటే ఇదే. అంటే పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. సాయంత్రం అనేది ఉండదు, స్కిప్పే డైరెక్ట్. మనకు మామూలుగా అయితేనేమో పొద్దున ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కేవలం పొద్దున, మధ్యాహ్నం, రాత్రి, సాయంత్రం లేని ఊరే ఈ యొక్క kodurupaka. అది ఎలా ఉంటుంది అనేది ఇవాళ చూపించడానికి ఈ ఊరికైతే వచ్చా. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం నేను చూపించడానికి వచ్చా 4:21, 4:21 టైం అవుతుంది. ఇప్పుడు తొందరగా చీకటి పడే ఊరు ఇది. దానికి కారణం వచ్చేసి మూడు వైపులా మూడు ఎత్తైన గుట్టలు ఉండడం వలన ఈ యొక్క నీడ అనేది ఈ ఊరు మీద పడడంతో ఈ ఊరిలో తొందరగా అయితే చీకటి అవుతుంది. రీసెంట్గా కా సినిమా చూశారు కదా, ఇంట్రడక్షన్లో చూపిస్తారు చూడండి హీరో ఎలివేషన్కి. అప్పుడు చూపించిన ఊరు వచ్చేసి ఇదే ఊరు kodurupaka. ఎలా ఉంటుంది ఏంటిది అనేది చూసేద్దాం పదండి.
వరకు నా దగ్గర డబ్బు కుప్పాయింది 200 300. అయితే అవ్వకు పంపాలి అని వచ్చిన. పోస్ట్ ఆఫీస్కి వచ్చి ఎవరు అన్నాడు, kodurupaka. ఎక్కడిది అన్నాడు. అంటే ఇంకోటి ఉన్నది అన్నాడు. సరే చెప్తా విను, ధూళికట్ట కింద ముప్పుడు తోట, ముప్పుడు తోట కింద kodurupaka. మాకు గుట్టలు ఉంటాయి, ఆ గుట్టలు ఉంటాయి. ఆ గుట్ట సాటుకు అది పడి ఆ సూర్యకిరణుడు గుట్ట సాటుకు పోతే చుట్టపోటు వచ్చి బగ్గ తాగించిన వాళ్ళు అన్నాడు. మళ్ళా ఆడు వెళ్ళిపోయిన వాళ్ళు పోంగ ఎవరు ఏగా మూడు దమల పోయినా మూడు దమల kodurupaka పోయినా అని వాడు చెప్పుకుంటాడు. ఇప్పుడు ఆ పేరు పడ్డది. ఇది పొదలపాక.
పొదలపాక ఇది. పొదలపాకని కాస్త kodurupaka అయిందా?
గూగుల్లో కూడా రెండు ఉంటాయి, ఆ పేరు లేదా kodurupaka అని ఉంటుంది వికీపీడియాలో.
ఓకే, గూగుల్లో కూడా. Okay, very good, very good.
అది అవి గట్ల పడ్డది.
ఆహా,
అందుకు ఇక్కడ ఎక్కడ మంచిగా లేదు కళ్ళు. మావులు ఉన్నట్టు బారండి కూడా రాకపో అప్పుడు.
అబ్బా
ఏ చుట్టపడైనా 4-5 రోజులు ఉండి తాగిపోయేది.
అంతేనా?
ఇంకొకటి ఎల్లవ తల్లి ఉన్నది, ఎక్కడ లేదు ఎల్లవ తల్లి దీని దగ్గర పోతే అక్కడ ఉసునబాడ ఎల్లవా ఇది ఎల్లవా.
ఎల్లమ్మ తెల్లా
చూడు మీరు పోంగా.
బాగా మంచిగా ఉంటుందా?
పెద్ద అది కూడా ఉంది కదా, కాలభైరవుని విగ్రహం కూడా బండకి ఎక్కి.
అదే అదే కాటమాయ అది వస్తుంటే ఊరు ఇది మంచిది ఊరు. దీనికి పొలవాడు ఎంత దూరం తూర్పు పనమట పోవాలంటే 30 కిలోల దూరం పోవాలి.
అంతేనా? నీ జేబులో ఏంటి తాత నీకు?
అది సెల్లు
సెల్లా,
రిమోట్ అది.
రిమోట్
రిమోటా?
ఎవరికి ఫోన్ చేస్తావు?
అది ఖరాబ్ అయితే కాదు, ఖరాబ్
టీవీకి ఫోన్ చేస్తావా?
అది ఖరాబ్ అయితే
అయింది సెల్లు.
ఓకే ఓకే, మంచిగా ఉన్నది.
ఓకే,
ఏజ్ ఎంత ఉంటుంది ఇది? ఏజ్ ఎంత? ఏజ్
చూసారు కదా తాత ఏం చెప్పాడో ఊరు గురించి.
ఏజా నా వయసు
ఓకేనా? ఇప్పుడు ఆ kodurupaka ఊరినైతే మనం చూడబోతున్నాం, ఎలా ఉంటుందో చూద్దాం.
90 ఉంటుందా?
తాత అయితే సూపర్ ఎక్స్పీరియన్స్ చెప్పిండు, పోస్ట్ ఆఫీస్కి పోయినప్పుడు జరిగిన సంఘటన.
ఇగో
3 జాముల kodurupaka అంటేనే తెలిసిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. గ్రామం అనేది చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ చూసినా ఎత్తైన బండలే కనిపిస్తాయి. ఇప్పుడు మూడు వైపులా మూడు గుట్టలు ఉంటాయని చెప్పారు కదా, నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి తూర్పున గొల్లగుట్ట. ఆ గుట్ట ఏ విధంగా ఉందో చూపిస్తా మీకు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి తూర్పున ఉన్నటువంటి గొల్లగుట్ట. రాళ్ళు మాత్రం అద్భుతంగా ఉంటాయి అబ్బాయి. ఇక్కడ ఎటు చూసినా మీకు రాళ్ళే కనిపిస్తాయి, చూస్తున్నారు కదా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం గొల్లగుట్టకైతే వచ్చాం. ఇదే మన మీ పైన ఉన్నటువంటిదే గొల్లగుట్ట. ఓకే, ఇప్పుడు ఇక్కడ మా గురువుగారులు ఉన్నారు కదా, వాళ్ళు వెనుకున్నటువంటిదే రంగనాయకుల గుట్ట, తూర్పు పడమర గుట్ట. ఇదే దీన్ని రంగనాయకుల గుట్ట అంటారు. ఇప్పుడు మనం ఒక గుట్టను చూసా కదా, మళ్ళీ ఒక గుట్ట వచ్చేసి రంగనాయకుల గుట్ట పడమర వైపు ఉన్నది కదా. ఇప్పుడు ఆ గుట్ట దగ్గరికి వెళ్తాను, చూపిస్తా అది ఏ విధంగా ఉందో. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది దక్షిణం. నా బ్యాక్డ్రాప్లో ఆ దక్షిణం మీద ఉన్న గుట్ట మూడో గుట్ట వచ్చేసి పాంబండ గుట్ట. దానికి కూడా ఒక స్టోరీ ఉంది, ఇంట్రెస్టింగ్ స్టోరీ. నాకు తెలిసినంత స్టోరీ వరకు అయితే ఒకసారి ఆ పాంబండ గుట్ట మీద పాము అయితే మింగిందట మనిషిని. అప్పుడు ఆ కోపంతో కత్తితోటి అయితే నరికిండట. ఆ నరికినప్పుడు పాము నరికిన అచ్చులు ఉంటాయి చూడండి, ఒక్కొక్కటి పామును ముక్కలు ముక్కలు చేసింది. ఆ ముక్కలు చేసిన అచ్చు మరి చాలా కాలం వరకు అయితే దాని రక్తం అయితే కనిపించేదట. ఇప్పుడైతే రక్తం కనిపిస్తుందో లేదో చాలా ఏండ్ల కింద. ఆ యొక్క మింగిన పాము నరికిన అచ్చులు ఏదైతే ఉంటాయో ఆ గొడ్డలతో నరికినట్టు ఆ అచ్చులు అయితే దాని మీద ఉంటాయట. ఇప్పటికి కూడా ఆ గుట్ట మీదకి ఎక్కితే మీకు ఆ అచ్చులు అయితే కనిపిస్తాయి.
పోయే కొద్దీ సూర్యుడిని గమనించండి మీరైతే కాన్సన్ట్రేషన్. ఎందుకు ఇక్కడ తొందర చీకటి అవుతుంది అనేది ఇప్పుడు చూసారుగా. ఇంత ముందాక మనకు సన్లైట్ కనిపించింది కదా, ఇప్పుడు చూసే వరకు సన్లైట్ లేదు. మీరు గమనిస్తే ఇదే ఈ గుట్టల వల్ల తొందరగా చీకటి అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, సన్ రైజ్ అనేది లేదు. మళ్ళీ అవతల వైపు వెళ్తే కొంత దూరం తర్వాత మళ్ళీ అక్కడ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మళ్ళీ సన్ రైజ్ వచ్చింది, చూసారుగా, ఇంత ముందు లేదు ఇప్పుడు ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి పాంబండ గుట్ట. ఓకేనా, మన బ్యాక్డ్రాప్లో ఏదైతే మీరు చూస్తున్నారో అదే వచ్చేసి పాంబండ గుట్ట. ఓకే, మనిషి పాము నరికితే ఎట్లుంటుందో కాట్లు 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 ఆ విధంగా అయితే ఉంటుంది పాంబండ గుట్ట. అదైతే మీకైతే దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. గుట్ట మాత్రం అద్భుతంగా ఉంది. అక్కడి నుంచి చూస్తే ఒక మనిషి మీద ఉన్నట్టు నరికినట్టు అయితే కనిపిస్తుంది. ఈ యొక్క ఏదైతే పాము నరకడం వల్ల ఏదైతే అచ్చులు ఉండేయో దానివల్లనే దీన్ని అయితే పాంబండ గుట్ట అని అంటారు. ఓకేనా, ఆ పాంబండ గుట్ట చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మూడు గుట్టలు అయితే చూపించాను కదా, గొల్లగుట్ట, రంగనాయకుల గుట్ట, పాంబండ గుట్ట, నంబులాద్రి గుట్ట అవతల వైపు ఉంటుంది. ఆ యొక్క అక్కడ టెంపుల్ కూడా ఉంటుంది అద్భుతంగా. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఆ నంబులాద్రి స్వామి టెంపుల్ గురించి అయితే వీడియో పెట్టాను, అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో అయితే చూసేసేయండి. ఓకేనా, ఇప్పుడు ఇటు పోదాం.
ముక్కలు ముక్కలు.
ముక్కలు ముక్కలు నరికిందట. మరి ఏం చేస్తారు?
అట్లే కాదు తల్లి, చెప్పు చెప్పు చెప్పు.
ముక్కలు ముక్కలు నరికిందట.
అదే స్టోరీ అంతేనా?
అంతే.
సైడ్ చేసుకున్నట్టు
తాగేటోళ్ళు
అంతేనా?
వెనక గాలం కాడు పోదు, గాలం గాలం.
కాడు బద్దలు పెట్టుకొని ముంగటోటి వెనుకోటి పెట్టుకొని వస్తారు.
ఈ తొగ కాదు, ఒడ్లకి ఒడ్లకి పోయేది నీళ్ళు.
ఇప్పుడైంది రోడ్డు, మునుపు అట్లా పడిపోదు మడ్డలకి ఉన్నాయి.
అంతేనా? అప్పుడు పాములు రెడీయా?
చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు గమనిస్తే లైట్స్ ఆన్ అయినాయి. మీరు కరెక్ట్ గమనించండి, లైట్లు వేసుడు స్టార్ట్ అయింది. అక్కడ గ్రామ పంచాయతీ kodurupaka చూసారు కదా, లైట్లు వేసారు, అప్పుడే లైట్లు స్టార్ట్ అయినాయి. ఇక్కడ మొత్తం లైట్లు అన్నీ ఆన్ చేస్తారు ఇంకొద్దిసేపట్ల. ఆ వీడియో కూడా పెడతా, కొద్దిసేపట్ల లైట్లు మొత్తం ఆన్ అయితే ఎటు చూసినా కూడా స్తంభానికి. రంగనాయకుల గుట్టకు వచ్చాము, చూడవచ్చు.
షూటింగ్
ఆ షూటింగ్ జరిగింది ఇదే ఇల్లు, ఒకసారి చూసుకోవచ్చు అనే సార్ చూద్దాం.
మనోళ్ళే తెలిసిన
ఇక్కడ చూస్తున్నారు కదా రంగనాయకుల గుట్ట, అక్కడ మీదికి వెళ్ళాలి, స్వామివారు పాదాలు అయితే ఉంటాయి అక్కడ మీద.
మొన్ననే వచ్చిన.
శివాలయం హనుమాన్ టెంపుల్.
ఇక్కడ లైట్లు చూడండి, మళ్ళీ నేను చెప్తా అప్పుడు చూడవచ్చు అప్పుడు ఎట్లుంటుంది అనేది. ప్రజెంట్ టైం ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం సెల్లా. ప్రజెంట్ 4:57 అవుతుంది. ఇంకొక 3 నిమిషాల తర్వాత చూడండి, 5 తర్వాత ఆటోమేటిక్గా లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ఓకేనా? ఇది రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి శాతవాహనుల కాలంలో అయితే నిర్మించడం జరిగింది. పక్కన నంబులాద్రి స్వామి టెంపుల్ కూడా ఉంటుంది చూడండి, ఆ కాలం నాటిది. కాకపోతే ఆర్కిటెక్ట్ అనేది సిమిలర్ ఉంటుంది, కాకతీయులు ఏ మోడల్ ఉంటుందో పిల్లర్ ఆర్కిటెక్ట్ ఆ విధంగానే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి టెంపుల్.
ఇక్కడ చూస్తున్నట్టయితే మనం శాతవాహనుల కాలం లాంటి శివాలయం చూసినాం. చూడడానికి ఇది కొంచెం ఇప్పుడు కట్టినట్టుగా ఉన్నది, కానీ ఇది ఒకప్పుడు శిథిలావస్థలో ఉండేది.
అవునా?
మేము చిన్నతనంలో ఉండగా ఒక 20-25 సంవత్సరాల కింద శిథిలావస్థలో ఉండేది. ఇక్కడ ప్రధాన అర్చకులు శ్రీ గురుమూర్తి గారు దీన్ని పునరుద్ధరించి శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని మళ్ళీ దాన్ని పునర్ప్రారంభమయ్యేలా చూసి దానికి పూర్వవైభవం తేవాలన్న ఒక దృఢ సంకల్పంతో గురుమూర్తి గారు, ఈ గ్రామ పెద్దలందరూ కూడా కూడి ఈ శివాలయాన్ని మళ్ళీ చూస్తే మీరు చూస్తున్నట్టయితే ఆ పిల్లర్స్ అన్నీ పాత కాలం లాంటివే కనిపిస్తాయి. కానీ కాకపోతే దానిపైన ఉన్న స్లాబ్ ఏరియా లాంటిది ఈ మధ్యలో పోసిర్రు.
ఎస్.
అది ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల కింద మళ్ళీ స్లాబ్ పోసి ఏదైతే ఆ గర్భగుడి ఉన్నదో దాన్ని లోపల చూసినట్టయితే మనకు అంత పాతనే ఉంటుంది. కానీ ఓన్లీ రూఫ్ పార్ట్ మాత్రం ఈ టైంలో చేసింది. కానీ మిగిలిన దాన్ని చూసినట్టయితే ఆ స్తంభాలు కానీ తర్వాత బీమ్స్ కానీ ఆ టెక్నిక్ అంతా పాత రోజుల్లో మనం చూసినట్టయితే
ఇప్పుడు సార్ ఈ గుట్ట గోపురం ఉన్నది చూడు, అది బండది అప్పటిదా ఇప్పటిదా?
అది ఇప్పుడు కట్టిర్రు. ఓన్లీ గోపురం సంబంధించిన గర్భగుడికి సంబంధించిన రూఫ్ ఏరియా మొత్తం ఇప్పుడు కట్టింది. బాటమ్ సైడ్స్ అవన్నీ చూస్తే
ఓన్లీ సైడ్ పిల్లర్లు మాత్రమే, సైడ్ పిల్లర్ల నుంచి కిందకి మాత్రమే పాతది,
సైడ్ పిల్లలు మాత్రం
పాతది,
మిగతా అంతది పునర్నిర్మాణం చేసింది.
పునర్నిర్మాణం చేసింది.
Okay okay, thank you.
ఈ శివాలయానికి ఒక ప్రసిద్ధి కూడా ఉండేది పూర్వం. దీనిలో ఒక గొప్ప నాగమణి ఉన్నదని చెప్పి కొన్ని పురాతన శివాలయాలలో ఒక మంచి మణి ఉంటుందని ఒక ప్రసిద్ధి ఉండేది.
Nagamani తవ్వ
అది కూడా ఉన్నదని చెప్పి ఆ రోజులల్లో కొంచెం దొంగతనం జరిగినట్టు కూడా చరిత్రకారులు కొంతమంది మా పురాతనం వాళ్ళు చెప్తారు. కాబట్టి అట్లా చేసిరని చెప్పి అందులో ఒక అద్భుతమైన ఒక కొన్ని అడుగుల కలిగినటువంటి నాగుపాము, ఒక మంచి నాగుపాము ఉండేది.
తవ్విర్రా, మొత్తం తవ్విర్రా?
ఆ నాగుపామే ఈ శివాలయానికి కాపలాగా ఉండేది ఎవరు వచ్చినా అన్న ఒక చరిత్ర అప్పట్లో ఉండేది.
ఎవరు వచ్చినా కానీ బయటకు బెదిరించి పంపించేది.
ఎవరైనా దొంగలు అలాంటి వాళ్ళు వచ్చి ఆ శివాలయానికి ఎవరైనా హాని కలిగించాలని చూస్తే అలాంటి ఏమున్నా కానీ ఆ పామే వాళ్ళను, ఆ శివాలయాన్ని ఆ పామే కాపాడేది.
గుప్త నిధుల తవ్వకాలగా.
పెద్ద నాగుపాము, ఒక 20 అడుగుల నాగుపాము ఉండేదని చెప్పి పూర్వంలో పెద్దలు చెప్పేవారు.
మీరు గమనించారా, పూర్వం రోజుల్లో నాగబంధం మన పద్మనాభ స్వామి టెంపుల్ కానీ నాగబంధాలు ఇస్తూ ఉంటారు ఏదైనా నిధి నిక్షేపాలు ఉంటే. అలాగే ఈ ఊర్లో కూడా నిధి నిక్షేపాలు ఉండే ప్రసిద్ధి ఏమైనా ఉన్నదా?
అట్లాంటివి ఉన్నాయి కాబట్టి పురాతన రోజులల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన ఋషులు మునులు అటువంటి ఒక ఆ పరమేశ్వరుడు కూడా ఒక నాగుపామును ఇక్కడ దానికి రక్షగా పెట్టినట్టు మేమైతే గ్రామస్తులు అందరం నమ్ముతాం.
Okay, good night.
ఇది వచ్చేసి ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం. చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో చూపిస్తా. ప్రజెంట్ అయితే డోర్ లాకేసి ఉంది కానీ చూడొచ్చు. ఓకేనా? ఇదే వచ్చేసి ఈ యొక్క kodurupakaలో చివరి ఆలయం, ఈ ఊరుకు లాస్ట్. ఇక్కడ నుంచే మీకు సాయంత్రం అయితే మాత్రం ఆటోమేటిక్గా మన స్టార్ట్ అవుతుంది మన లైట్లు ఆన్ అవ్వడు. ఈ 5, 5:10కే లైట్లు ఆన్ అయ్యి మొత్తం తొందరగా చీకటి పడతాయి కదా. ఈ గుట్టలు వచ్చేసి ఇక్కడి వరకే లాస్ట్. ఇటు నుంచి లోపట ఊరు వరకు మాత్రం మూడు దిక్కుల మొత్తం గుట్టలే కనిపిస్తాయి. ఓకేనా? లైట్లు ఆన్ అయ్యి చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లక్ష్మీ నంబులాద్రి స్వామి గుడి. ఇక్కడ గుడి ఇది చూసారు కదా ఏ విధంగా ఉందో, మర్రి చెట్టు ఎంత పెద్ద ఊడలతోటి ఉందో.
నువ్వు స్టాప్ అంటే నేను తింటా.
ఓకేనా? గుడి చిన్నగా ఉన్నా కూడా ప్రాచీనం మరియు చాలా ఏండ్ల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఓకేనా? ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తా. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఉన్నాడు కదా సార్, ఈ పండుగ టైంలో ఇక్కడికి దేవుళ్ళు తీసుకొస్తారు కదా, అక్కడ నంబులాద్రి నుంచి స్వామివారిని ఉత్సవంతో పల్లకిలో తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తారు. ఓకేనా? ఇక్కడ స్వామివారిని సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఉత్సవం అప్పుడే నంబులాద్రి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ స్వామివారిని ఊరేగింపుతో తీసుకొని వచ్చి ఇక్కడ పల్లకిలో పెట్టడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఉత్సవాల టైం కాదు, కాకపోతే చూపించాలని చూపిస్తున్నా. చూసారుగా ఎంత అద్భుతంగా ఉందో పైన. అది రంగనాయకుల స్వామి గుట్ట. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆ మీద రంగనాయకుల స్వామి గుట్ట. ఇక్కడ చూసారు కదా, అయితే ఈ యొక్క ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం ఇక్కడ నంబులాద్రి స్వామి వారు అయితే పుట్టినిల్లు ఇదే, ఈ ప్రదేశంలోనే పుట్టినిల్లు. ఈయన యొక్క అత్తగారి ఇల్లు అయినటువంటి దేవునిపల్లి పక్కనే ఉంటుంది గుట్ట మీద. ఆయనే ఆ సతీమణితో అయితే అక్కడే ఉండడం జరుగుతుంది. ప్రతి దసరా ఉత్సవాల రోజు ఘనంగా అయితే దేవునిపల్లి గుట్టపై నుంచి అయితే స్వామివారు ఈ యొక్క kodurupakaకు ఈ యొక్క ప్రదేశానికి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ ఉత్సవాల తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ ఇంతకుముందు చూపించినట్టు టెంపుల్ అయితే ఖాళీగా ఉంటుంది. కేవలం దసరా టైంలో మాత్రమే ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠిస్తారు. తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ పాటుగా దేవునిపల్లి గుట్ట పైన అక్కడనే ఉంటుంది. అందుకే మనకు మెయిన్ ఆలయం వచ్చేసి దేవునిపల్లి గుట్టలో ఉంటుంది, కానీ ఇది వచ్చేసి పుట్టినిల్లు. ఓకేనా? ఇది వచ్చేసి ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర. టైం వచ్చేసి సార్ ఎంత అవుతుంది? 5:09. చూస్తున్నారు కదా టైం 5:09 టైం అవుతుంది. అప్పుడే స్ట్రీట్ లైట్లు వేశారు. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి, లైట్లు ఆల్రెడీ వెలగడం స్టార్ట్ అయినాయి. అక్కడ కనిపిస్తుంది చూడండి.
ఇంకా మనం ముందుకు పోయే కొద్దీ మొత్తం స్ట్రీట్ లైట్లు అయితే మీకు కనిపిస్తాయి. ఇప్పుడు వచ్చేసి 5:09 టైం. ఈ టైంలో మనం ఏం చేస్తాం, బయట గద్దె కూర్చుంటాం లేదా వాకింగ్కో గ్రౌండ్కో వెళ్తాం, ఎందుకంటే ఈవినింగ్ టైం కాబట్టి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు మీకు ఒక ఇల్లు చూపిస్తా, ఏ విధంగా ఉందో ఒకసారి ఇల్లుని చూడండి. ఇప్పుడు ఈ ఇల్లు చూసారు కదా, ఇప్పుడు మనం లోపలికి వెళ్తే చూడండి, వీళ్ళు ఆల్రెడీ లైట్ వేశారు. పైన చూస్తే కనిపిస్తుంది చూసారుగా. చూస్తుంటే మొత్తం చీకటి ఎట్లయిందో చూసారా, చూడవచ్చు. లైట్ లేకపోతే ఇట్లా ఉంటుంది, అందుకే లైట్లు అయితే వేయడం జరిగింది. చాలా ఏళ్ళ తర్వాత ఎడ్ల బండి ప్రయాణం. దేవునిపల్లి పోదామా సార్?
దూరం వెళ్ళు, దూరం వెళ్ళు, దూరం వెళ్ళు.
సార్ దేవునిపల్లికి వెళ్దామా? ఇక్కడ స్ట్రీట్ లైట్ చూడవచ్చు మీరు పైన
బాబు.
చూస్తున్నారుగా. అప్పుడే స్ట్రీట్ లైట్స్ ఆన్ అయిపోయినాయి, చూపిస్తాను మీకు. ఇప్పుడు చూస్తున్నారుగా మన టైము 5:30 అవుతుంది. స్ట్రీట్ లైట్స్ అన్నీ చూపిస్తా లైన్లో. ఇక్కడ చూస్తే పైన లైట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి బల్బులు అన్నీ వేసిర్రు ఇంట్లో, అన్ని లైట్స్ అయితే ఆన్ అయినాయి. ఓకేనా? ఇప్పుడు ఊరు ఎట్లున్నదో అటువైపు వెళ్ళి మళ్ళీ చూపిస్తాను నేను. అన్ని లైట్స్ ఆన్ అయినాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టే ఇక నీడ అనేది పడడం స్టార్ట్ అవుతుంది ఈ ఊరు మీద. నీడ పడడంతో అయితే చీకటి అవుతుంది. ఓకేనా? అది చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం గొల్లగుట్ట ఎక్కుతున్నాం, చూస్తున్నారు కదా, మన బ్యాక్ డ్రాప్లో ఉందే గొల్లగుట్ట. ఈ గుట్ట ఏ విధంగా ఉంటుందో చూసారు కదా. ఇప్పుడు గొల్లగుట్ట ఎక్కి తీద్దాం. స్లోప్ ఉన్నది బండలు, కానీ మనం చూడొచ్చు గుట్టలు ఎక్కి ఎక్కి సింపుల్గా ఎక్కుతున్నాం. చూసారుగా గుట్ట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు వ్యూ లైట్లు వేస్తే మనకి ఈజీగా కనిపిస్తుంది, అందుకే మీదకి ఎక్కుతున్నాం. ఇక్కడి నుంచి చూద్దాం. చూసారుగా ఇక్కడ నుంచి చూడొచ్చు. గురుగారు సూపర్ కనిపిస్తాను లైట్లు. ఇక్కడ నుంచి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. kodurupakala తొందరగా చీకటి పడుతుంది అని అంటారు కదా, లైట్లు తొందరగా ఇస్తారని ఇక్కడి నుంచి కనిపిస్తుంది. అది ఎట్లా అనేది నా బ్యాక్డ్రాప్లో చూసారు కదా, చూడొచ్చు. మీదికి వెళ్ళి చూపిస్తా. ఆ ఊరు చూడొచ్చు ఎలా ఉందో. ఓకేనా? ఇంకా మీదికి ఎక్కి చూపిస్తా ఏ విధంగా ఉందో మీకు. సూపర్ ఉన్నది ఇక్కడి నుంచి వ్యూ మాత్రం చెప్పచ్చు. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది, కోనేరు చూపిస్తాం మీకు ఒకసారి.
చూస్తున్నారుగా గుట్టలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చిన్న కోనేరు ఉంది. ఈ పక్కనున్న బండెక్కి చూపిస్తాను మీకు. మన బ్యాక్డ్రాప్లో కోనేరు చూసాం కదా కింద, ఓకేనా. ఇప్పుడు మనం ఊరు చూద్దాం. నా వెనకాల గుట్టలు కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. మూడు జాముల kodurupaka అనేది మూడు గుట్టలు చూపించిన కదా, ఇక్కడ నుంచి ఎంత అద్భుతంగా ఉందో అది చూడొచ్చు. ఆ బ్యాక్డ్రాప్లో ఉన్న బండ చూశారు కదా, ఈ బండ చూడడానికి ఆస్ట్రిచ్ లేదంటే తాబేలు తల బయటికి తీస్తే చూడండి, ఆ మోడల్లో అయితే ఉంది ఆ ఆకారంలో ఆ బండ. చూశారు కదా, ఇదే ఆ బండ నేను చెప్పింది. ఆస్ట్రిచ్ లేదా తాబేలు లెక్క అయితే ఉంది. మీద చూడొచ్చు తలకాయ చిన్నగా. ఇక్కడి నుంచి చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం లైట్స్ అయితే ఆన్ చేశారు. ఇటువైపు ఏముంది, గుట్టలే. చూసారుగా ఊరంతా లైట్సే ఆన్ అయినాయి. ఎటు చూసినా మీకు లైట్సే కనిపిస్తున్నాయి. బ్యాక్డ్రాప్లో చూడొచ్చు అద్భుతమైన గుట్టలబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉంది. చూసేవారైతే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే subscribe plus bell icon press చేయాలి, ఓకేనా. నచ్చితే లైక్ షేర్ చేయండి. మళ్ళీ వాట్సాప్ స్టేటస్గా పెట్టి కూడా మిగతా వారికి ఫార్వర్డ్ చేయండి, అప్పుడు కొద్దిగా ఛానల్కి బూస్ట్ ఉంటుంది కాబట్టి, ఓకేనా. చూసారుగా ఈ యొక్క వీడియో అయితే మా గురువుగారులతో అయితే తీయడం జరిగింది. ఒక అద్భుతమైన ఊరినైతే చూసా. చాలా వరకు అయితే న్యూస్ ఛానల్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఉన్నాయి. అయితే ఇది పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందాలి మరియు ఇక్కడ అభివృద్ధి పనులు కూడా జరగాలని చాలామంది గ్రామస్తులు కూడా ఆశిస్తున్నారు. అలాంటి పనులు జరగాలని అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి ఒక ప్రదేశం మన స్టేట్లో ఉండడం మనకు గర్వకారణం. అయితే ఏదేమైనా సరే వింత అనేది వింతే. అంటే ఎక్కడైనా కూడా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఉంటాయి. ఇక్కడ మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు అని అంటారు కదా, అది కూడా ఒక వింతే కదా. మనం సాయంత్రం టైంలో ఎన్నో ఆటలు ఆడుకుంటాం, కానీ ఇక్కడ లైట్లు వెళ్తాయి. ఎప్పుడైనా ఎవరైనా తెలియని వాళ్ళు ఈ ఊరికి వస్తే 5 గంటలకే పరిశాన్ అవుతారు, అదే ఏంది ఇది ఇంత తొందర లైట్లు వేసిరని. మళ్ళీ ఒక కాస్త ముందుకు వచ్చి చూస్తే ఇదేంది ఇప్పుడే చీకటి అయింది, 4 ఊర్లు దాటితే ఇదేంది ఇది తెల్లారైంది, ఇంకా సాయంత్రమే ఉన్నది, అలాంటి విచిత్రం ఉంటుంది. ఇక్కడ చూస్తే కూడా మొత్తం చుట్టూ లైట్లే ఉన్నాయి. ఇలాంటి ఒక అద్భుతమైన ఊరును మనం ఈరోజు అయితే వీడియో తీసాం. దీంతో పాటు ఇక్కడ చారిత్రాత్మక చాలా కట్టడాలు కూడా ఉన్నాయి, గుట్టలు కూడా అద్భుతమైన గుట్టలు ఉన్నాయి. మన దగ్గర తెలంగాణలో ట్రెక్కింగ్ ప్లేసెస్ కూడా చాలా తక్కువ. మనకు ట్రెక్కింగ్ ప్లేసెస్ ఇక్కడ బాగానే ఉన్నాయి. మరి చూడాల్సిన చారిత్రాత్మక కట్టడాలు మరియు గుట్టలు ఇలా అనేక అంశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో మాత్రం అద్భుతంగా వచ్చింది. దీనికి హెల్ప్ చేసినటువంటి అన్వేష్ సార్ గారికి అయితే thanks చెప్తున్నా. సార్ ఊరు మొత్తం చూపించారు మీరైతే, మా మధు సార్ తోటి కూడా. మా గురుగారు ఉన్నారు కాబట్టి డోకలేదు, ఊరు మాత్రం అద్భుతంగా తీసాను అనుకుంటా. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Like, share and subscribe. ఈ ఊరికి రండి, ఈ ఊరు విజిట్ చేయండి. ఈ ఊర్లో ఉన్న విశిష్టత ఏంటంటే ఈ ఊర్లోకి వచ్చిన వాళ్ళకి మంచి మంచి కోరికలు తీరుతున్నాయట. చూసుకోండి, కోరికలు తీరాలందరూ కూడా ఈ ఊరు రండి.
పెద్ద కోరిక కోరినట్టున్నారు సార్.
ఆటగాడవే నువ్వు.
చూసారు కదా, అద్భుతం అయితే ఉంది. ఒకసారి మీకు బ్యాక్ సైడ్లో చూపిస్తా కెమెరాలో, మీరు చూడొచ్చు లైట్లు ఎట్లా ఏ విధంగా ఆన్ చేశారో. చూసారు కదా, ఎటు చూసినా ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, లైట్స్ ఆన్ అయ్యి ఎంత అద్భుతంగా ఉంది లైట్స్ వెలుతురులో. బాగుంది కదా సార్ మీ ఊరు?
Okay, super.
నాకు భయం వేసింది, దీని కింద బెండ్ ఉంది కదా, బెండ్ ఇక్కడ పడిపోతే పరిస్థితి ఏంటి?
పడిపోదు బా. ఈయనే kodurupaka ఇవాళ సండేనే కదా. ఎక్కడన్నా బా.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి kodurupaka యొక్క పూర్తి వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. Thanks for watching. Ali Vihari.